శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు కుంభరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము కుంభరాశి వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటిది అడుగుతున్నారు. మామూలుగా మనము ఉగాది పండుగ నాడు రాశి ఫలాలు చెప్పుకోవటం అనేటువంటిది ఆనవాయితీ. అయితే సరే, కొత్త సంవత్సరము కదా, మరి కొత్త సంవత్సరం అన్నప్పుడు ఈ సంవత్సరం నుండి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా అని తెలుసుకోవాలి అనేటువంటి తపన మరి అందరూ చెప్తున్నప్పుడు చెప్పాలి కదా, కనుక్కోవాలనేటువంటి తపన ఉంటుంది. ఆ ప్రకారముగా చూసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కుంభరాశి వాళ్లకు మహాద్భుతముగా ఉన్నది. వీళ్ళు స్వయం బుద్ధితో, స్వయం ప్రకాశకత్వముతో, ఎవరి ప్రమేయము లేకుండా వాళ్ళ సొంత నిర్ణయాలతో వీళ్ళ అడుగులు ముందుకు వేస్తారు. పట్టిందల్లా బంగారములాగా చూసుకుంటారు. నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు చేస్తారు. మంచి గుర్తింపు పొందుతారు. మంచి సన్మానాలు చేయించుకుంటారు. ప్రజలలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వీళ్లకు వీళ్ళ వాక్కుకు పవరు పెరుగు పెరుగుతుంది గాక మాటకు ప్రాధాన్యత పెరుగుతుంది. వీళ్ళని అడగంది ఎవరు ఏమీ చెయ్యకూడదు అనేటువంటి ఇది ఉంటుంది. దూరదృష్టి బాగా ఉంటుంది వీళ్లకు. డబ్బు ఎలా సంపాదించాలి అనేటువంటి దాని మీద వీళ్ళ తెలివితేటలన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. ఒక ఉన్నతమైనటువంటి ఆశయాన్ని సాధించాలి అనేటువంటి దృక్పథంతో వీళ్ళ అడుగులు వేస్తూ ఉంటారు. తప్పకుండా ధనాన్ని సాధిస్తారు, ధనాన్ని సంపాదిస్తారు, ఉన్నతమైనటువంటి ఆశయాన్ని సాధించుకుంటారు. ప్రజలలో తమకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేటువంటిది పొందగలుగుతారు. అందరూ ఒక్కసారి వీళ్ళ వైపు చూసేటువంటి విధానముగా వీళ్ళ యొక్క చర్యలు ఉండబోతుంటాయి. సామాన్యంగా మాట ఇవ్వరు, ఇచ్చినారు అంటే ఆ మాటను నిలబెట్టుకునేటువంటి విధానముగా వీళ్ళ యొక్క ఇది ఉంటుంది గాక బలవంతంగా ఎంతో ఒత్తిడి చేసినా మాట ఇవ్వరు. నిజానికి మాట ఇచ్చారు అంటే తప్పకుండా అది నెరవేర్చుకోవడానికి చూస్తారు గాక. దేశ విదేశాలకు వెళ్ళి తిరిగి వచ్చేటువంటి తత్వాలు కొంతమందికి ఉంటాయి. ఉద్యోగంలో మంచి గుర్తింపు పొందుతారు. అనూహ్యముగా అప్గ్రేడ్ కావటం అంటే ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవటము. యాభై వేలు అరవై వేలు జీతం ఉంటే రెండు లక్షల జీతానికి అట్ ఎ టైం ఎగబాకడం అనేటువంటిది జరుగుతుంది వీళ్లకు.
మనస్సు సంతోషముగా ఉండేటువంటి దానికి ఎంతో కష్టపడి వీళ్ళు రూపాయి ఖర్చు పెట్టాలి అంటే ఎలా పెట్టాలబ్బా అనేటువంటి దానితో ఉంటారు గాక వీళ్ళు జాగ్రత్త పడతారు. డబ్బును చాలా జాగ్రత్తగా వాడుకోవడం అనేటువంటిది వీళ్ళు మొదలు పెడతారు. ఎప్పుడైతే అది మొదలుపెట్టి చేసుకుంటారో అమ్మవారు అనుగ్రహముతో వీళ్ళు అంతకింత వీళ్ళు సంపాదించడం అనేది జరుగుతుంది. భూములు వీళ్ళ వశమవుతాయి. కొత్త కారు కొంటారు, శుభకార్యాలు చేస్తారు. దేవాలయాలకు వాటికి పుణ్యకార్యక్రమాలు చేసేటువంటి దాంట్లో ముందుంటారు. దానికి వెళ్ళినా కూడా వీళ్లకు లాభమే వస్తుంది. వీళ్ళు డబ్బు కావాలి అని కోరుకోకుండానే ఏ పని చేసినా డబ్బు వీళ్ళ సొంతం అవుతూ ఉంటుంది. ఏ పనికి వెళ్ళినా చాలా శ్రమ పడతారు. శ్రమకు తగినటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందుతారుగాక. మంచి తెలివితేటలు, సకాలంలో వీళ్ళ తెలివి వీళ్లకు పనిచేస్తుంది. నలుగురికి ఉద్యోగాలు ఇప్పిస్తారు, నలుగురికి ఉపయోగపడతారు, ఉపాధి కల్పిస్తారు, నలుగురికి తిండి పెట్టేటువంటి విధానముగా నలుగురిని దగ్గరికి తీసి తిండి పెట్టేటువంటి తత్వం ఉంటుంది వీళ్లకు. చిన్న చిన్న పొరపాట్ల వల్ల, చెప్పుడు మాటల వలన వీళ్ళ మనస్సు కాస్త మనఃక్లేశం అనేటువంటిది ఒకానొక సందర్భములో కలగవచ్చును. దాన్ని అర్థం చేసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళేటువంటి విధానముగా వీళ్ళ జీవితము ఉంటుంది. తప్పకుండా ప్రభుత్వాలచే మంచి గుర్తింపు పొందుతారు, ప్రజలచే గుర్తింపు పొందుతారు. ఉద్యోగము చేసుకునేటువంటి వాళ్ళు ఆ ఉద్యోగము చేసేటువంటి పై ఆఫీసర్లు వీళ్ళు గుర్తించి ఉన్నతమైనటువంటి స్థితికి వీళ్ళను తీసుకురావడం అనేది జరుగుతుంది. పనిలో చాలా సిన్సియర్గా పనిచేయడం అనేటువంటిది ఉంటుంది. ఎక్కడా మాట పడకుండా పని చెయ్యాలి అనేటువంటిది ఉంటుంది, చేస్తారు. సర్వము అనుకూలించేటువంటి విధానముగా ఉన్నది కుంభరాశి వాళ్లకు. ఇల్లు కొనడము, వాహనము కొనడము, ఎప్పటి నుంచో ఉండేటువంటి కోరికలు కొన్ని తీర్చుకోవటము, కొన్ని ఇబ్బందులు ఉంటాయి బంధువుల రీత్యా, వాటన్నిటినీ అధిగమించి ముందుకు వెళతారు. తప్పకుండా కీర్తి ప్రతిష్టలు సాధిస్తారుగాక. అలాగే విద్యార్థిని విద్యార్థులకు మహాద్భుతముగా ఉన్నది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు ఆల్రెడీ వ్యాపారం చేస్తుండేటువంటి దాన్ని విస్తృతి చేయగలుగుతారు. ఇంకా కొంతమందిని చేర్చుకొని, పది మందిని చేర్చుకొని వ్యాపారాన్ని పెద్దది చేసుకుంటారు. కొత్త వ్యాపారాల వైపు వీళ్ళ ఆలోచనలు ఉంటాయి. ఎక్కడో దూర ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల కూడా వీళ్లకు కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకు, రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు చాలా అద్భుతముగా ఉన్నది. వాళ్ళది అనుకున్నట్టు అనుకున్నది సాధించుకోగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది. తప్పకుండా అడుగులు వేస్తారు ఆ వైపు, తెలివితేటలతో ముందుకు వెళతారు రాజకీయ నాయకులు. సినిమా వాళ్ళ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు అవార్డులు సాధించేటువంటి విధానముగా వాళ్ళ యొక్క ఇది ఉంటుంది.
తప్పకుండా అన్ని రంగాల వాళ్లకు కుంభరాశి వాళ్లకు మహాద్భుతముగా ఉన్నది. ఉగాది పండుగ రోజు ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత, అవమానాలు, మిగతాటివన్నీ ఏమిటి అనేటువంటిది చెప్పుకుందాం తల్లి. అంతవరకు చాలా బాగుంది కాక జయోస్తు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.